Hi friends, welcome to R K Trending News YouTube channel. So hi friends, Andhra Pradesh రాష్ట్రంలో మహిళలకు జగన్ సర్కార్ శుభవార్త. అంటే మనకు ఒకసారి చూసినట్లయితే కనుక ఇక్కడ తెలంగాణలో మనకి ఏదైతే మహిళలకు ఫ్రీ జర్నీ, బస్సుల్లో ఫ్రీ జర్నీ మనకి ఏదైతే సంక్షేమ పథకం పెట్టారో, సో తెలంగాణలో ట్రెండింగ్ పదం అయితే ఇదే ప్రస్తుతం. అయితే గత ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా ఇచ్చిన హామీల్లో ఇదొకటి. అయితే అధికారంలోకి వచ్చిన రోజుల్లోనే మనకి రెండు రోజుల్లోనే ఈ యొక్క పథకాన్ని అయితే పట్టాలెక్కించింది కాంగ్రెస్ ప్రభుత్వం. దీంతో ఈ పథకం ఇప్పుడు విజయవంతంగా అమలవుతుంది. గత కర్ణాటక ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ని గెలిపించిన స్కీముల్లో ఇదొకటి. అయితే ఈ నేపథ్యంలో మనకి ఆంధ్రప్రదేశ్లో అధికారం దక్కించుకోవాలనే లక్ష్యంతో వ్యూహాలు రచిస్తున్న టీడీపీ ఈ ఫ్రీ బస్ స్కీమ్ హామీను ప్రకటించారు. అయితే తాము అధికారంలోకి వస్తే ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం చేసే అవకాశం కల్పిస్తామని ఆయన తెలియచేయడం జరిగింది. దీంతో జగన్ అలర్ట్ అయినట్లు, అదేవిధముగా ఒక అడుగు ముందుకేసి ఎన్నికల వరకు ఆగకుండానే ముందే ఈ యొక్క స్కీమును అమలు చేస్తే పోతుంది కదా అన్న ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తూ ఉంది. దీంతో ఈ స్కీమ్కు అమలుకు ప్లాన్ మొదలుపెట్టినట్లు సమాచారం. అయితే జగన్ ఆదేశాలతో తెలంగాణ అధికారులతో ఏపీఎస్ఆర్టీసీ అధికారులు చర్చలు కూడా ప్రారంభించినట్లు తెలుస్తుంది. అయితే బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం పథకం అమలుకు ఎలాంటి ఏర్పాట్లు చేశారు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు, ఇందుకు ఎంత ఖర్చు అవుతుంది తదితర వివరాలను ఏపీఎస్సీ ఆర్టీసీ అధికారులు ఆరా తీస్తున్నట్లు తెలుస్తుంది. ఈ మేరకు నివేదికలు సిద్ధం చేస్తున్న ఆర్టీసీ అధికారులు త్వరలోనే ప్రభుత్వానికి అందించినట్లు సమాచారం. అన్నీ అనుకున్నట్లు జరిగితే న్యూ ఇయర్ లేదా సంక్రాంతి కానుకగా ఈ స్కీమును మనకి ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క సంక్రాంతి కానుకగాను ఈ స్కీమును స్టార్ట్ చేయాలనే లక్ష్యంతో ఉన్నట్లు తెలుస్తుంది సీఎం జగన్ గారు. సో ఏ విధంగా అప్డేట్ అయితే వస్తుందో మీకు ఎప్పటికప్పుడు ఎలాంటి అప్డేట్స్ అయితే మన ఛానల్లో అందించడం జరుగుతుంది. సో మీరు ఎలాంటి అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సో ప్రతి ఒక్కరు కూడా ఎప్పటికప్పుడు ఇలాంటి అప్డేట్స్ అనేవి మన ఛానల్లో నిరంతరం అందిస్తూనే ఉంటాను. Thanks for watching. మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో ఒకవేళ ఆంధ్రప్రదేశ్లో మీ యొక్క అభిప్రాయం ఏంటి, ఈ యొక్క ఫ్రీ స్కీమ్ పెడితే, మహిళలకు ఫ్రీ జర్నీ పెడితే మీ యొక్క అభిప్రాయం ఏంటో తెలియచేయండి. ఓకేనా? సో మరొక ఇన్ఫర్మేటివ్ వీడియో కలుసుకుందాం. Have a nice day. జై హింద్.